కృష్ణకు రెండు పచ్చని సంసారాలు ఏంటి? రెండు ఫ్యామిలీలనా? కాదు. ఈ కథ వినండి. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జెమినీ గణేశన్ డబ్బింగ్ సినిమా అంజలి. ఆ సినిమా పేరు పచ్చని సంసారం పెట్టారు, పెద్దగా హిట్ కాలేదు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో కృష్ణ నటించిన సినిమా, కృష్ణ వాణిశ్రీ నటించిన సినిమా నారాయణ గారు తీశారు, బిఎన్ మూవీస్. దాని పేరు పచ్చని సంసారం పెట్టారు. మరో విశేషం ఏంటంటే ఆ పేరు అంటే ఆరాణాల తెలుగు పేరు, చక్కని పేరు నచ్చి కృష్ణ గారు మరోసారి ఈ పేరు మనం వాడుకోవాలనుకున్నారేమో. అదే పేరును పంతొమ్మిది వందల తొంభై మూడు కృష్ణ ఆమని నటించిన భరద్వాజ్ సినిమా ఆయన దర్శకత్వం వహించారు. ఆ సినిమా పేరు కూడా పచ్చని సంసారం అని పెట్టారు. అంటే అంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చింది. కృష్ణకు అనేక ఫ్లాప్స్ వచ్చిన తర్వాత ఈ పచ్చని సంసారం సినిమా వచ్చింది. నిజంగా తొంభై మూడు తర్వాత వచ్చిన సినిమా పర్వాలేదు అనిపించింది అనమాట. అంటే ఆ రోజుల్లో మన హీరోలు ఎంత చక్కని పేర్లు ఉపయోగించుకుంటున్నారు అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇప్పుడైనా కొంతమంది తెలుగుదనాన్ని ఉట్టిపడేలా పేర్లు పెట్టుకోవాలని ఆ రోజుల్లో నటులు రెండోసారి కూడా అదే పేరు పెట్టుకున్నారంటే ఎంత గొప్ప సాంప్రదాయం గలవారు ఆలోచించండి. ఇలాంటి పేర్లు తెలుగుదనం రా తెప్పించారని కోరుతూ ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.